మనందరికీ తెలుసు, సిపి గారు నవంబర్ 9th నాడు చనిపోయారు. నవంబర్ 9th 1984, 41 సంవత్సరాల క్రితం నవంబర్ 9వ తారీఖు నాడు ఆయన కలకత్తాలో చనిపోయాడు. ఆయనకు హార్ట్ అటాక్ వచ్చింది. ఆయన బీహార్ నుంచి ప్రయాణం చేస్తున్నాడు కలకత్తాకి. ఆయన చనిపోయే ఒక నెల ముందే విశాఖపట్నంలో సత్యనారాయణ సింగ్ చనిపోయాడు. సిపి గారు బీహార్ నుంచి కలకత్తాకి రావాలి, కలకత్తాలో కామ్రేడ్స్ రిసీవ్ చేసుకోవాలి. కానీ దారిలోనే ఆయనకి ఏదో హార్ట్ అటాక్ వచ్చింది. అక్కడ కలకత్తా కామ్రేడ్స్ ఆయన్ని రిసీవ్ చేసుకొని కలకత్తాలో నగరంలో ఉన్నటువంటి గవర్నమెంట్ మెడికల్ హాస్పిటల్ ఏదైతే ఉందో ఆ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. అడ్మిట్ చేసినప్పుడు చాలా పరిమితంగా కొంతమంది లోకల్ కామ్రేడ్స్ ఉన్నారు, అందరికీ తెలియదు. అక్కడ ఆ బెంగాల్ రాష్ట్ర కమిటీకి కూడా తెలియదు, ఒక ఇద్దరు ముగ్గురికే తెలుసు ఆయన అక్కడ హాస్పిటల్లో ఉన్నట్టు. అదే రకంగా ఆంధ్ర కమిటీకి కూడా కబురు వచ్చింది. అప్పుడు మధుసూదన్ రాజు ఎవరైతే ఉన్నారో ఆయన వెళ్ళాడు, రాధక్క కూడా వెళ్ళింది. కొన్ని రోజులు వాళ్ళు ఉన్నారు. అదే రకంగా మళ్ళీ నేను రాజన్న గారు కూడా నేను కూడా వెళ్ళాను అక్కడ ఉండడానికి, చూసుకోవడానికి. మేము ఒక 2-3 రోజులు ఉన్నాము. ఇక మెడికల్ రిపోర్ట్ ఏంటంటే కొంత కోలుకుంటున్నాడు, ఇంతమంది ఇక్కడ అవసరం లేదు అనేటువంటి పద్ధతుల్లో చర్చ వచ్చి నేను రాజన్న ఇద్దరు తిరిగి వచ్చేసాను, హైదరాబాద్ తిరిగి వచ్చేసాను. తిరిగి వచ్చిన ఒక 4 రోజులకే మళ్ళీ కబురు వచ్చింది, మీరిద్దరు వెంటనే బయలుదేరాలని కబురు వచ్చింది. అక్కడ ఉన్న మధుసూదన్ రాజు, ఇతర కేంద్ర కమిటీ సభ్యులు కూడా అప్పటికే ఉన్నారు. అయిపోయింది, వచ్చేసేయాలి అని. సరే మేము ఇద్దరము వెళ్ళాము. మళ్ళీ హాస్పిటల్కి వెళ్తే అప్పటికే చనిపోయి ఉన్నాడు ఆయన. ఇక అక్కడ ఒక చర్చ జరిగింది, ఏం చేయాలి, సిపి గారి డెడ్ బాడీని ఆయన దేహాన్ని ఏం చేయాలనేటువంటిది అక్కడ చర్చ జరిగింది. మరి ఎందుకంటే ఆయనకు ఉన్నటువంటి అనుబంధం ఇక్కడ అడవితోటి, ఈ ఆంధ్ర రాష్ట్రంతో ఉన్నటువంటి అనుబంధం కాబట్టి ఆయన శరీరాన్ని ఇక్కడ తీసుకురాగలుగుతామా లేదా అనేటువంటి చర్చ జరిగి చిట్ట చివరికి అప్పుడు ఉన్నటువంటి కేంద్ర కమిటీ వాళ్ళు అది సాధ్యపడదు, మంచిది కూడా కాదు. అందులో ఆయన కోరిక కూడా, సిపి గారి కోరిక, నేను బతుకున్నంత వరకు శత్రువుకి చిక్కలేదురా, సచ్చిన తర్వాత కూడా చిక్కొద్దు అనేటువంటి మాటలు కూడా ఆయన మాట్లాడేవాడు. సో అది కూడా దృష్టిలో కాదు, సెంటిమెంట్ అనండి ఏమన్నానండి, అది కూడా దృష్టిలో పెట్టుకొని అక్కడ చిట్ట చివరికి తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే అక్కడే దహనం చేసేద్దాం, అంత్యక్రియలు అక్కడనే చేద్దాము కలకత్తాలో. సరే, కలకత్తాలో అది హుగ్లియా గంగానా ఎక్కడో ఒక శ్మశాన క్రిమేట్ చేసేటువంటి క్రిమటోరియంలో అక్కడనే ఒక నేను అనుకుంటే ఒక 25 మందిని మేము ఉన్నాం. నినాదాలు కూడా ఇచ్చే పరిస్థితి లేదు, ఎందుకంటే రహస్యంగా క్రిమేట్ చేస్తున్నాం కాబట్టి, రహస్యంగా దహనం చేస్తున్నాం కాబట్టి ఎవరికి తెలియదు కాబట్టి అందరము ఇక ఆయనని దానం చేస్తున్నప్పుడు మెల్లగానే స్లోగన్లు ఇచ్చారు, సిపి అమరాయ, సిపి అమరాయ అని అందరం చాలా మెల్లగా వేరే వాళ్ళకి వినపడకుండా ఆ రకంగా దానం చేసినటువంటిది జరిగింది. సరే, అక్కడ ఒక చర్చ కూడా వచ్చింది. సరే, సిపి గారి పార్థివ దేహం మనం ఆంధ్ర రాష్ట్రానికి అడిగి తీసుకుపోలేదు, మరి కనీసం ఆ బూడిదనైనా తీసుకుపోవాలి కదా అనేటువంటి ఒక అభిప్రాయం కూడా వచ్చింది. సరే, కొంతమంది మేము లేవు, అది బూడిద తీసుకుపోవాల్సిన అవసరం ఏముంది, మనకు అటువంటి సాంప్రదాయాలు లేవు కదా, అది తీసుకుపోవాల్సిన అవసరం ఏమున్నది అనేటువంటిది కూడా కొంతమంది బుర్రలో నడుస్తున్నది. కానీ ఆ రోజు ఉన్నటువంటి ఒక వాతావరణంలో లేలే తీసుకుపోవాలి అనేటువంటి పద్ధతిలో వచ్చింది. సరే, తీసుకుపోవాలంటే ఏం చేయాలి? ఒక ప్లాస్టిక్ కవర్లో ఆస్తికలు అంటనే అవన్నీ కూడా ఒక ప్లాస్టిక్ కవర్లు వేసి పైన ఒక న్యూస్ పేపర్ పెట్టి అట్లా ప్యాక్ చేస్తున్నారు. వెంటనే, ఎందుకంటే ఇక్కడ మరుసటి రోజే ఆంధ్ర రాష్ట్ర కమిటీ సమావేశం హైదరాబాద్లో జరగాలి. అప్పటికే కాశీపతి లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. మన రాష్ట్ర కమిటీ సమావేశం జరగాలి కాబట్టి వాళ్ళకి కబురు చేస్తే హైదరాబాద్ నగరంలో ఒక చోట రాష్ట్ర కమిటీ సభ్యులు కూడా ఉంటారు. అందుకోసం వెంటనే వెళ్ళాలనే పద్ధతిలో మేము ముగ్గురం, నేను, మధుసూదన్ రాజ్ యాదవ్, రాజన్న గారు ముగ్గురము బహుశా జీవితంలో మొదటిసారి సిపి పుణ్యాన నేను ఫ్లైట్ ఎక్కాను. ఫ్లైట్లో వచ్చాను. బహుశా ఆ కాలంలో నాకు తెలీదు, ఆ కాలంలో ఎయిర్పోర్ట్కి పోతే స్కానింగ్ ఇదంతా ఉంటుంది కదా, మరి అటువంటిది ఉందా లేదా నాకు ఐడియా లేదు. కానీ మేము ముగ్గురము ఎయిర్పోర్ట్ లోపల పోతున్నప్పుడు ఆ అస్థికలు ఉన్నటువంటి ప్లాస్టిక్ కవర్ మధు చేతుల్లో ఉండే, ఎందుకో ఏమో మళ్ళీ నా చేతికి వచ్చింది అది. నేను నడుస్తూ ఒక దగ్గర కూర్చున్నప్పుడు అది నా చేతికి వచ్చింది. నేను పట్టుకొని వెళ్తున్నాము, మధు రాజన్న ముందుకు వెళ్ళారు. సెక్యూరిటీ ఉంటుంది కదా, ఆ సెక్యూరిటీ వాళ్ళు పాస్ అయ్యి అటు ముందున్నారు. నేను అనుకున్నాను. ఆ బ్యాగ్ పట్టుకొని నేను ఇట్లా పోతున్నప్పుడు సెక్యూరిటీ వాడు ఆపారు. ఇస్మే క్యా హై, అక్కడ ఇక తెలుగు మాట్లాడతారు, బెంగాలీ హిందీయో బెంగాలీ మాట్లాడతారు. ఈ క్యా హై వాస్తవానికి నేను ఊహించలేదు. సెక్యూరిటీ వాడు ఆపి దాంట్లో ఏముంది అని అడుగుతాడు అనేటువంటి నేను ఊహించలేదు. కాబట్టి ఫర్ ఏ మూమెంట్ నేను కూడా కొంచెం ఏంట్రా నాయన అనే పద్ధతిలో ఒక ప్రశ్న నా బుర్రలో వచ్చింది. కానీ I don't know, చాలా ఒక రిఫ్లెక్స్ యాక్షన్ అంటారా, స్పాంటేనిటీ అంటారా, ఎప్పుడైతే ఆ సెక్యూరిటీ కాకి దుస్తుల్లో ఉన్నటువంటి వాడు అడిగితే నాకు తక్కువని ఎవడి జ్ఞాపకం వచ్చిందంటే, ఇగో ఈ ఎవడాడు సత్యబాబా, సత్యసాయి బాబా, పుట్టపర్తి సత్యసాయి బాబా జ్ఞాపకం వచ్చి ఆయన విభూతి అని నేను చెప్పాను. వాడు చూశాడు, ఇట్లా చూస్తే యాష్ ఉన్నది అక్కడ. ఇంకా కొంత గెలిపితే బహుశా probably would have found some bones also. ఎప్పుడైతే పుట్టపర్తి సత్యసాయి బాబా యొక్క విభూతి అన్ననో టక్కుమని వాడు ఇట్లా దండం. అంటే అప్పుడు అనుకున్నాను, అమ్మా కాకి దుస్తులోళ్ళు ఈయనెంబడి పడుతుండే బతుకున్నప్పుడు, రైట్, వాళ్ళే మొక్కిండ్రు కదా సిపిని అనే పద్ధతిలో ఆలోచించి హ్యాపీగా వచ్చేసాను. సరే, కాంగ్రెస్ ఇది ఒక చిన్న ఘటన, జ్ఞాపకం ఉన్నటువంటి ఘటన.